మంత్రగత్తె పెంపుడు కూతురు. కొండాపురం అడవుల్లో ఎర్రమట్టి దిబ్బ మీద ఒక ముసలి మంత్రగత్తె గుడిసె వేసుకొని ఉండేది. ఆవిడ పెంపుడు కూతురు కమల. పెళ్ళీడుకొచ్చిన కమల మంత్రగత్తె ఆలనా పాలనా చూస్తూ ఉండేది. ఒకరోజు సాయంత్రం ఒక 25 ఏళ్ల యువకుడు ఆ దిబ్బ మీదకి వచ్చాడు. ఆ సమయంలో మంత్రగత్తె గుడిసె బయట నులక మంచం వేసుకు కూర్చొని కమల చేత తన రాగి రంగు జుట్టు దువ్వించుకుంటున్నది. ఆ యువకుణ్ణి చూడగానే మంత్రగత్తె పిల్లికళ్ళు ఎర్రబడ్డాయి. ఆవిడ యువకుడికేసి ఉరిమి చూస్తూ, ఎవడివిరా నువ్వు? ఈ దిబ్బ ఎక్కడానికి నీకు ఎన్ని గుండెలు అని అన్నది. అత్త, చావాలనుకున్నవాడికి భయం ఏమిటి? నన్ను ఏ కోడి పుంజుగానో మార్చి కోసుకు తినేయి అన్నాడా యువకుడు విచారంగా. ఆముదం తాగినట్టు మొహం పెట్టే కుర్ర వెధవలంటే నాకు అసహ్యం. అసలు ముందు నీకొచ్చిన కష్టమేమిటో చెప్పు అని అడిగింది మంత్రగత్తె. ఈ లోపల కమల గుడిసె లోపలికి వెళ్ళి చిన్న లోటాలో చల్లని మంచినీళ్లు తెచ్చి యువకుడికిచ్చింది. యువకుడు లోటాలోని నీళ్లు గడగడా తాగి, నా పేరు శౌరి. నేను మా పక్కింటి అమ్మాయి అలివేణిని ప్రేమించాను. అయితే ఆమె తండ్రి ఆమె కోసం వేరే సంబంధాలు చూస్తున్నాడు. ఈరోజు ఉదయం నేను ఆయనను కలుసుకొని పెళ్ళంటూ చేసుకుంటే అలివేణినే చేసుకుంటానని చెప్పాను. దానికి ఆయన నా మీద మండిపడి, కానీకి కొరగాని వెధవని పెళ్లి చేసుకొని పెళ్ళాన్ని ఎలా పోషిస్తావు అంటూ అవమానించాడు. నాకు బ్రతుకు మీద విరక్తి పుట్టి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను అన్నాడు పెద్దగా నిట్టూరుస్తూ. మంత్రగత్తె మారు మాట్లాడకుండా దెబ్బ దిగి కింద మడుగులో ఉన్న నల్లరంగు బాతును మెడ పట్టుకుని తీసుకువచ్చింది. ఇప్పుడు బాతు కూరతో నాకు విందు చేయబోతున్నావా అని అడిగాడు శౌరి ఉత్సాహంగా. అదేం కాదు, ఈ బాతు పెట్టమన్నప్పుడల్లా గుడ్డు పెడుతుంది. నీకు ఓపికన్నన్నిసార్లు చెప్పి రోజంతా దీనితో గుడ్లు పెట్టించవచ్చు. ఆ గుడ్లు అమ్మగా వచ్చిన ఆదాయంతో అలివేణిని భేషుగ్గా పోషించుకోగలనని నీ కాబోయే మామకు చెప్పు అన్నది మంత్రగత్తె. శౌరి ఆ బాతును తీసుకువెళ్ళి మర్నాడు చీకటి పడకముందే బాతుతో సహా తిరిగి మంత్రగత్తె దగ్గరకు వచ్చాడు. అదేమిట్రా, పెళ్ళాంతో సహా నా కాళ్లకు దండం పెట్టడానికి వస్తావనుకుంటే ఇలా దిగులు ముఖంతో వచ్చావేమిటి అని అడిగింది మంత్రగత్తె. ఆ పక్కనే మల్లె పువ్వులు కోసుకుంటున్న కమల వెంటనే లోపలికి వెళ్ళి లోటాతో మంచినీళ్లు తెచ్చింది. శౌరి నీళ్లు తాగి, ఈ బాతును చూసి అలివేని తండ్రి నన్ను మెచ్చుకోకపోగా నా తెల్లపిల్లిని వదిలితే నీ నల్లబాతును క్షణంలో చంపి తినేస్తుంది. ఆ తరువాత మీ మొగుడు పెళ్ళాలు బ్రతికేదెలా అని అడిగాడు. ఈ బతుకు వృధా అత్తయ్య అన్నాడు. మంత్రగత్తె క్షణం ఆలోచించి గుడిసె మీద బోర్లించి ఉన్న వెదురు బుట్టను తెచ్చి శౌరి చేతికి ఇస్తూ, ఈ బుట్టను బోర్లించి కింద ఏ కూరగాయలు కావాలనుకుంటే ఆ కూరగాయలుంటాయి. పెట్టుబడులని ఈ కూరగాయల వ్యాపారంతో తన కూతుర్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని చెప్పు అన్నది.
శౌరి ఆ బుట్టను తీసుకుని బయలుదేరి మర్నాడు సాయంత్రానికి దాన్ని నెత్తిన బోర్లించుకుని మంత్రగత్తె దగ్గరకు వచ్చాడు. అదేం అవతారంరా, ఈసారి ఏమన్నాడు మీ మామ అంటూ ఆశ్చర్యపోయింది మంత్రగత్తె. ఆయన బుట్ట మహిమ పూర్తిగా వినకుండానే, ఇంత నిప్పురవ్వ అంటిస్తే బుట్ట బూడిద అవుతుంది, ఆ తరువాత నా కూతురు బతుకు బుగ్గి అవుతుంది, ఈ టక్కుటమారాలు నా దగ్గర కాదు అంటూ నా మొహం మీదే తలుపేసుకున్నాడు అని కమల తెచ్చిన మంచినీళ్ళ లోటా అందుకున్నాడు శౌరి. మంత్రగత్తె చాలాసేపు ఆలోచించి గుడిసెలో ఒక మూలపడి ఉన్న పాతకాలపు చెక్కపెట్టెనొకదాన్ని యువతలకు ఈడ్చుకు వచ్చి, ఈ పెట్టె మహిమ అద్భుతంరా అబ్బి, ఈ దెబ్బతో నీ కాబోయే మామ నీ కాళ్ళు కడిగేస్తాడు. ఇందులో చేయి పెడితే కోరుకున్న వస్తువు చేతికి చిక్కుతుంది. అలా అని నువ్వు ప్రేమించిన అలివేణిని మాత్రం కోరుకోకు, ప్రాణం లేని వస్తువులే ఇందులో దొరుకుతాయి అని చెప్పింది. శౌరి ఆ పెట్టెను నెత్తిన పెట్టుకొని వెళ్ళి మర్నాడు సాయంకాలం తిరిగి వస్తూనే దాన్ని గుడిసె ముందు గిరవాటు వేశాడు. నీ మామకు ఈ పెట్టె కూడా పనికి రాలేదా అంటూ కోపంగా ప్రశ్నించింది మంత్రగత్తె. ఇక వాడి సంగతి నా ముందు తీసుకురాకు, వాడన్న మాటలకు నా కడుపు మండిపోతున్నది, నీకు తెలిస్తే కొంప మునుగుతుంది, ఏమనుకున్నాడో అన్నాడు శౌరి ఆయాసపడుతూ. అంత అమర్యాదగా మాట్లాడా? ఏమన్నాడో నాకు తెలియాల్సిందే అన్నది మంత్రగత్తె ఆవేశంగా. శౌరి కోసం మంచినీళ్లు తెచ్చిన కమల లోటాను మంత్రగత్తె చేతికిచ్చి, నువ్వెందుకమ్మా అంతగా ఆవేశపడిపోతావు, అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రం అన్నది విచారంగా. మంత్రగత్తె మంచినీళ్లు తాగి, ఇప్పుడు చెప్పరా అబ్బి, ఆ పొగరబోతు ఏమన్నాడు అన్నది. ఈ పెట్టె మహిమ చూసి ముందు ఆయనకు నోట మాట రాలేదు. తరువాత కాస్త తెప్పరిల్లి నా కేసి అనుమానంగా చూస్తూ, ఈ అద్భుత వస్తువులన్నీ ఎక్కడ నుంచి తెస్తున్నావు? చూడబోతే దిబ్బ మీదున్న మంత్రగత్తె ప్రాపకం సంపాదించినట్లుంది. అటువంటప్పుడు నా కూతుర్ని పెళ్లాడడం ఎందుకు? వెళ్ళి ఆ మంత్రగత్తె పెంపుడు కూతురి మెడలోనే మూడు ముళ్ళు వెయ్యి అంటూ పళ్ళు కొరుకుతూ నా కేసి చూశాడు అని చెప్పాడు శౌరి. ఆ మాటలు వింటూనే కమల ఏదో పని ఉన్నదానిలా గుడిసెలోకి వెళ్ళిపోయింది. మంత్రగత్తె కాసేపు ఆలోచిస్తూ ఊరుకొని, అతనన్న దాంట్లో నాకేమీ తప్పి కనిపించడం లేదు, ఇంతకు నీకు అభ్యంతరం లేకపోతే సుమా అన్నది. శౌరి తడబడుతూ, కమలకు నేను నచ్చాలి కదా అన్నాడు. కమలకు నేను ఎంత చెబితే అంత. అయితే మరి పెళ్ళి ఎప్పుడు ఎక్కడా అని అడిగింది మంత్రగత్తె. నాకు పట్నంలో ఉద్యోగం వచ్చింది, పెళ్ళి నిరాడంబరంగా గుళ్ళో జరిగిపోతుంది అన్నాడు శౌరి. 2 రోజుల్లో పెళ్లి జరిగిపోయింది. శౌరి భార్యతో సహా పట్నం బయలుదేరే సమయంలో మంత్రగత్తె అతన్ని, ఆ 3 అద్భుత వస్తువులు వెంట తీసుకుపోవా మరి అని అడిగింది. అవసరం లేదత్తా, నేను కష్టపడి సంపాదించే డబ్బు మేం బ్రతకడానికి చాలు, మాయమంత్రాలతో ఎన్నాళ్ళు బ్రతకగలం అన్నాడు శౌరి. భేషైన మాట చెప్పావు అంటూ మంత్రగత్తె శౌరిని మెచ్చుకుంది.
తరువాత వాళ్ళిద్దరూ పట్నం బయలుదేరి మధ్యాహ్నం వేళ ఒక మడుగు దగ్గర చెట్టు నీడలో కూర్చొని మంత్రగత్తె ఇచ్చిన రొట్టెల మూట విప్పారు. లోపల రొట్టెలతో పాటు మంత్రగత్తె రాసిన ఉత్తరం ఒకటి ఉన్నది. ఆ ఉత్తరంలో, అల్లుడు, అత్తను మించిన అల్లుడినని మురిసిపోకు. మొదటి రోజే నువ్వు కమల కోసం వచ్చావని నేను గ్రహించాను. చాలాసార్లు అడవిలో తచ్చాడుతూ కమలను చూసే నిన్ను నేను మరిచిపోలేదు. అయితే నీ ప్రేమకు పరీక్ష పెట్టడానికే అద్భుత వస్తువుల ఆశ కల్పించాను. ఎవరో పక్కింటి అలివేణిని ప్రేమించినట్టు నువ్వు చెప్పేదంతా కపట నాటకమని నేను ముందే పసిగట్టాను. అడిగిన వస్తువునల్లా ఇచ్చే అద్భుత శక్తులు గల పెట్టెను తిరిగి తీసుకువచ్చాక కమలపై నీకెంత ప్రేమ ఉన్నదో నాకు అర్థమైంది. ఆలు మగలు ఇద్దరూ కలకాలం సుఖంగా ఉండండి. నేను బ్రతికి ఉన్నంతకాలం ఏడాదికి ఒకసారైనా వచ్చి ఈ ముసలిదాన్ని చూసి వెళ్ళండి అని అన్నది. చూసావా మా అమ్మ ఎంత మంచిదో, అయినా నన్ను అందరూ మంత్రగత్తె పెంపుడు కూతురనే పిలుస్తారు అన్నది కమల బాధగా చీర చెంగుతో కళ్ళు ఒత్తుకుంటూ. ఇక మీదట అందరూ నిన్ను శౌరి భార్య అంటారులే, బాధపడకు అంటూ భార్యను ఊరడించాడు శౌరి. ధన్యవాదాలు.